బతుకు కంగారు బండికి స్వాగతం. అయిన వాళ్ళకి ఆపదొస్తే ఊరుకుంటానేమో కానీ ఆడవాళ్ళకి ఆపదొస్తే ఊరుకోను అని అంటారనుకున్నారా? అనను, నాకు ఇద్దరు సమానమే. కంగారు బండికి వచ్చిన వాళ్ళను పిలుద్దాం. రండమ్మా రండి, కంగారు బండికి వచ్చిన వాళ్ళు.
అమ్మ కాపాడాలమ్మ, కాపాడాలి నన్ను అమ్మ. అమ్మ.
ఊకోమ్మా ఊకో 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 నేనున్నాలే నేనున్నాలే
వాడైపోయినాడు బాబా బాబులు పడిచేశారు బాబు.
అయ్యో ఏడుస్తున్నావా? అక్కడ కూర్చోలేడు.
వేసేసాడు.
నమస్తే చెప్పట్లే.
ఆ, నమస్తే అమ్మా.
ఎందుకంత బలుపు నీకు?
కొంచెం ఉన్నదమ్మా.
తగ్గించుకో.
మందులు వాడాలంటారు, తగ్గట్లేదు.
ఏంటమ్మా?
పుష్ప అమ్మ, పుష్ప.
నీ పేరేంటి?
ఫ్లవరేషు.
పెళ్ళి ఎప్పుడైంది?
ఫస్టా, సెకండా, థర్డా?
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
చూసినావా అమ్మ, చూసినావా? మీకంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అట. టీచర్ కూడా ఎక్కువ వీనికి.
ఇటు కూడా కొట్టమ్మా. అసలు మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ మేడం.
అసలు నన్ను ఏ యాంగిల్లో చూసి లవ్ చేసినావు?
ఇగో గిట్లనే చూసిన మేడం, గిట్ల చూసే ప్రేమించిన నేను.
అబద్ధం చెప్తాను మేడం, అరేంజ్ మ్యారేజ్. దీని మొహానికి లవ్ కూడానా?
చూసినావా మేడం?
ఏందమ్మా అసలు ఏం నచ్చింది నీకు అసలు?
పొడుగున్నాడు మేడం, పొడుగున్నాడు అని చేసుకున్నా, ఇంట్లో పాష దులుపుతాడని.
ఏంటి? నీకు ఫస్ట్ చూపడానికి పెళ్లి చేసుకున్నా నన్ను ఆ? ఆ?
చూసినావా మేడం?
ఆ?
ఏయ్ నా ముందే రెచ్చిపోతాను
ఆ?
రెచ్చగొడితే రెచ్చిపోతా మేడం నేను
ఏంట్రా రెచ్చగొడితే రెచ్చిపోతావా మూతి మీకలు గుద్దానంటే మూతి పళ్ళు అన్ని రాలుతాయి
ఉమ్. రాళ్ళగొట్టాను మేడం ఏరుకుంటా
అచ్చా.
చూసినావా మేడం ఎట్లా మాట్లాడతాడో నీ ముంగట్నే ఆ?
నువ్వు ఇంటికి బావే నువ్వు ఇంటికి వా, నీ సంగతి చెప్తా.
వీనికి బాగా బలుపున్నది వీనికి.
అగో ఇంటికి పోవాలట.
అసలు మీ లవ్ ఎక్కడ స్టార్ట్ అయింది?
పక్క పక్కనే అమ్మా అవే ఇండ్లు.
నా దరిద్రానికి పక్కన వచ్చింది ఇది. దీన్ని దీన్ని.
ఏ నోరు పోయి. నా నోరు కాదు, నీ నోరు పోయి.
చూసినావా మేడం గిట్లనే?
చూస్తున్నా చూస్తున్నా.
ఆ.
చూడండి, ఒక చూపు చూడండి నన్ను.
అగో నిన్ను కూడా చూస్తాడు మేడం.
వీళ్ళని ఇంత రెచ్చగొట్టినా కొట్టుకుంటలేరు, తిట్టుకుంటారు. మా టీఆర్పీ రేట్ ఎట్లా పెరుగుతుంది? కొట్టుకోవాలి వీళ్ళు. వీళ్ళను కొట్టుకునేలా చేస్తా నేను. అసలు మీకు గొడవ ఎక్కడ వచ్చింది?
ఇది ఈ దిక్కుమాంది ఛాయ పెడుతుంది మేడం, తెచ్చి చేతికి ఇవ్వాలి కదా, ఆడ పెట్టిపోతుంది. ఎవరు తీసుకోవాలి మేడం?
ఛాయ్ అట్లా అక్కడ ఎట్లా పెడతావమ్మా? చేయికి నువ్వు?
వీడు చేసేదే చాయ పని, అందరికి ఇస్తాడు. ఆ చాయ్ తీసుకొని తాగితే ఏంది ఏముండదు అలా.
అక్కడ నేనే ఇచ్చి ఇక్కడ నేనే తీసుకొని అలా నువ్వు నేనైతే.
నీ సీరియల్ చూడద్దా? మొదటి రేఖల సీరియల్ వస్తుంది.
మొగుడు పోతావైనా నీకు మొగలు రేకులు సీరియల్ కావాలనా? బియ్యంలా రాళ్ళేరే అంటే చక్కెర సీరియల్ చూస్తుంది.
చూడద్దా మేడం? ముప్పై సీరియల్ చూడాలి నేను, రెండు అవుతుంది.
చూడాలి చూడాలి, సీరియల్ ఇంపార్టెంట్.
నేను ఎప్పుడు చూడాలి సీరియల్?
అంటే మీ మొగడు కూడా అట్లే వదిలేస్తారా మీరు?
నేను మా ఆయనతో చూస్తా కార్తీక దీపం.
చూసినావా చూసినావా?
మరి నువ్వు చూడవు కదా, అందుకే నేను ఒక్కదాన్నే చూస్తా సీరియల్.
మేడం, దొడ్డు రవ్వ ఉప్మా చేయండి, సన్న రవ్వ ఉప్మా చేస్తాయి మేడం.
ఇక సీరియల్ చూస్తారా మేడం? అడ్వర్టైజ్ వచ్చినప్పుడు సన్నరవ్వ అయితే దెబ్బ దెబ్బ మాట పెట్టి ఉడుకుతుంది మేడం తొందరగా.
నీకు మొగడు కావాలన్నా సీరియల్ కావాలా నిన్ను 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 నిన్ను.
నన్ను ఎందుకు కొడతావురా నువ్వు?
ఓ దిక్కుమాల మేడం కొట్టుకుంటాను చూస్తానండి మేడం
కొట్టుకోండి
ఏంది మేము కొట్టుకోవాలి అయితే ఏ రా ఇదే మంచిది రా మన పోదన్నా అయ్యా
అసలు నువ్వే మనిషివి
అయ్యో ఇప్పుడే కలిసిపోయిందా కొద్దిగా వెనక
అసలు నువ్వు మేడమేనా?
మరి మేము కొట్టుకోవా?
పేరేం పేరు మేడం?
కూచా.
అసలు నువ్వు మేడమేనా? నాకు డౌట్ వస్తుంది.
నేను యాంకరింగ్ నేర్చుకుంటున్నా, ఎలా చేయాలో చూద్దామనేసి మీ మీద ప్రాక్టీస్ చేసిన
ఓ పిచ్చిదానా ఇవి నిజమేనా కాదట.
చూసినావా అయ్యో గింతగానం కొడుతుంది నిన్ను.
ఛీ అనవసరంగా నిన్ను కొట్ట కొట్ట సంసారాల్లో పుల్ల పెట్టడానికి వచ్చినావు.
ఒకసారి మళ్ళీ కొట్టుకోండి, బాగుంది.
దాదా మనం పోందా.